మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలండి. క్రొత్త సంవత్సరంలో పుచ్చుకోవలసిన ప్రామిస్ కార్డులు, ఇచ్చుకోవలసిన ప్రామిస్ కార్డులు ఏవి? క్రైస్తవులంగా ప్రతి సంవత్సరం డిసెంబర్ 31 తారీఖు వాచ్ నైట్ సర్వీస్లో, ఒకవేళ ఆ రోజు రాని వాళ్ళు న్యూ ఇయర్ ప్రారంభంలో జనవరి 1 రోజు, ఇంకొందరికి అత్యుత్సాహం ఉంటే డిసెంబర్ 31 ప్లస్ జనవరి 1 2 రోజులు కూడా ప్రామిస్ కార్డులు తీసుకుంటారు. ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా సంఘాల్లో జరుగుతోంది. ఇది ప్రారంభమైంది 14వ శతాబ్దంలో, ఇప్పుడు ఈ 21వ శతాబ్దంలో చాలా ఊపందుకుంది. ఏ సంఘంలోనైతే ప్రామిస్ కార్డులు ఎవరో అది అసలు సంఘమే కాదన్నటువంటి స్థితిలో వెళ్ళిపోవటం జరిగింది. ఈ సంవత్సరం నుంచి ఒక సాహసోపేతమైన నిర్ణయం మేము తీసుకుంటున్నాం. ఎందుకంటే మా సంఘంలో ప్రామిస్ కార్డులు అందరూ ఇచ్చేటువంటి ప్రామిస్ కార్డులు ఇవ్వడం, పుచ్చుకోవడం మానేస్తున్నాం. ఎందుకంటే ఈ సందేశాన్ని విని నిజముగా దేవుడి మాటలకి విలువనిచ్చే వాళ్ళైతే, దేవుడికి విలువనిచ్చే వాళ్ళైతే మీరు కూడా ఆ పని చేస్తారు. And at the same time ఖచ్చితంగా దేవుడు పుచ్చుకోమన్నటువంటి ప్రామిస్ కార్డులు పుచ్చుకుంటాం, దేవుడు ఇవ్వమన్న ప్రామిస్ కార్డులను ఇస్తాం. ఇంతకు దేవుని పిల్లలంగా, క్రైస్తవులంగా మనం పుచ్చుకోవలసినటువంటి ప్రామిస్ కార్డులు ఏంటి దేవుడి దగ్గర నుంచి? చాలామంది పొందుకున్నటువంటి ప్రామిస్ కార్డులలో ఎక్కువగా పాత నిబంధనలో ఇశ్రాయేలీల కొరకు దేవుడు రాయించిన భౌతికమైన లేదా ప్రాపంచికమైన లేదా శారీరకమైన లేదా ఇహ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలకు సంబంధించినటువంటి ప్రామిస్ కార్డులే ఉంటాయి. మోస్ట్లీ మీరు ఎక్కడ ప్రామిస్ కార్డులు, కొత్త నిబంధనలో నుంచి విషయాలతో కూడిన ప్రామిస్ కార్డులు చాలా అరుదుగా కనబడతాయి. కారణం ఏంటంటే కొత్త సంవత్సరంలోనికి మనం అడుగు పెడుతున్నాం, చాలా సంతోషంగా ఉండబోతున్నాం, చాలా ఉల్లాసంగా ఉండబోతున్నాం, మనోల్లాసం కలిగించే పరిస్థితిలో ఉంటుంది, హ్యాపీగా ఉండబోతున్నాం. అసలు దాని పేరే హ్యాపీ న్యూ ఇయర్ కదా. కాబట్టి మరి సంతోషభరితంగా ఉండాల్సిన పరిస్థితి కనుక వాగ్దానాలు కూడా సంతోషభరితంగా ఉండాలి, ఉల్లాసభరితంగా ఉండాలి, ఉత్తేజభరితంగా ఉండాలి, ఆహ్లాదకరంగా ఉండాలి, మన కళ్ళు మిరుమిట్లు గొలిపేట్టుగా ఉండాలి, పురికొల్పేటట్టుగా ఉండాలి, ఉత్తేజపరిచే ధైర్యపరిచే విధంగా ఉండాలి, మనల్ని గాల్లో తేలిపోయేటువంటి పరిస్థితుల్లోకి వచ్చేటట్టుగా ఉండగలిగినటువంటి ప్రామిసెస్ ఉండాలి అని రకరకాలుగా అందరూ ఆలోచన చేసి ఈ పరిస్థితిలో ఉంటారు. కానీ వాస్తవం ఏంటంటే క్రైస్తవులందరికీ ప్రామాణికమైనది క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధనలో కూడా దేవుడు మనకు కావలసినన్ని అద్భుతమైన, శ్రేష్టమైన, అమూల్యమైనటువంటి వాగ్దానాల్ని ఇచ్చాడు. ప్రామిస్ అంటే వాగ్దానం. సో వాగ్దానాన్ని మనం దేవుడు కొత్త నిబంధనలో ఏమేమి ఇస్తున్నాడంటే, ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ఒక చక్కటి మాటను మనం చూడగలిగితే, అపోస్తుడైనటువంటి పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనంలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు ఇస్తాడు దేవుడు. ప్రామిస్ చేస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. ఏమిస్తానంటున్నాడంటే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదం కాదు, పరలోక సంబంధమైన ఆశీర్వాదం ఇస్తానంటున్నాడు. మనకు పరలోక సంబంధమైన ఆశీర్వాదం విలువ తెలియక ఈ లోకంలో కొద్ది కాలం ఉండేటటువంటి దాన్ని కోరుతున్నాం. నీకు ప్రైవేట్ జాబ్ కావాలా, గవర్నమెంట్ జాబ్ కావాలా అంటే ఏమంటావు? నాకు ప్రైవేట్ జాబ్ కావాలి అని ఎప్పుడు అనం కదా. లేదా నీకు కూలి చేసుకొని బతుకుతావా, లేదా ఉద్యోగం చేసుకొని బతుకుతావా అంటే నేను కూలీ నాలు చేసుకొని బతకను, నాకు ఉద్యోగమే కావాలంటావు కదా. కారణం ఏంటంటే ప్రైవేట్ ఉద్యోగంతో పోల్చినప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం చాలా పర్మనెన్స్ కలిగింది, అది శాశ్వతత్వం కలిగింది, దానిలో ఎన్నో ఫీచర్స్ ఉన్నాయి. అట్లాగే కూలీనాలు చేసుకోవడం కంటే ఉద్యోగం చేసుకోవటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ విలువ మనకు అర్థమైంది కనుక మనకు ప్రభుత్వ ఉద్యోగమే కావాలి, కూలి చేసుకోవడం కంటే ఉద్యోగమే కావాలి, అది ప్రైవేట్దైనా పర్వాలేదనే పరిస్థితిలో ఉన్నాం. మరి పరసంబంధమైన ఆశీర్వాదాన్ని ఎందుకు కోరుకోవట్లేదు మనం అంటే, ఇహ సంబంధమైన ఆశీర్వాదం విలువ తెలుసు తప్ప పరసంబంధమైన ఆశీర్వాదపు విలువ తెలియదు మనకి. ఏది శాశ్వతం మనకి? దృశ్యమైనవి అనిత్యములు అన్నాడు దేవుడు. అంటే కంటికి కనిపించే ఈ లోక సంబంధమైన ఏ ఆశీర్వాదమైనా సరే అవి ఎక్కువ కాలం నిలిచేవి కాదని దేవుడు ఎప్పుడో చెప్పాడు. పరసంబంధం, పరలోకం కనబడదు, పరలోక సంబంధమైనటువంటి ఆస్తిపాస్తులు కనబడవు కనుక అవి ఎప్పుడూ నిత్యంగా ఉంటాయి, అవి ఎప్పుడు కరిగిపోవు, తరిగిపోవు. అలాంటి వాటిని దేవుడు ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు. కానీ తీసుకోవడానికి విశ్వాసిగా, ఆయన బిడ్డగా మనం సిద్ధంగా ఉన్నామా అనేది ఒకసారి మనస్కరించి ఆలోచించాల్సిన ఆవశ్యకత ఉంది ప్రియులారా. దేవుడు నిజంగా 3 సంవత్సరాలు కరోనా తర్వాత ఉన్నతంగా ప్రపంచాన్ని కాపాడాడు. సో ఇలా కాపాడుకున్నటువంటి దానికి ప్రతిగా, కృతజ్ఞతగా మనం ఇక మీదట నుంచైనా సరే మన భక్తి జీవితంలో ఉన్నటువంటి ఈ ఆచారాలు ఏవైతే ఉన్నాయో, పారంపర్యాలు ఏమైనా ఉన్నాయో వాటన్నిటినీ పోగొట్టుకోవాల్సినటువంటి పరిస్థితి, వాటిని మనం తృణీకరించాల్సిన పరిస్థితి, వాటిని నిరసించాల్సినటువంటి పరిస్థితి, వాటిని వ్యతిరేకించాల్సిన పరిస్థితి, దేవుడి యొక్క చిత్తాన్ని మన శిరోధార్యంగా భావించి బ్రతుకులో చూపించాల్సిన పరిస్థితి ఇక మీదట నుంచైనా రావాలి ప్రియులారా. ఇకపోతే మరికొన్ని దేవుడిస్తున్నటువంటి వాగ్దానాలు మనం గమనించగలిగితే, ఇవన్నీ వాగ్దానాలే గమనించండి. ప్రకటన గ్రంథం చూద్దాం. ప్రకటన గ్రంథంలో 2వ అధ్యాయము 25వ వచనం నుండి 28వ వచనం వరకు ఉన్న వాక్య భాగాలు మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే, నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకొనుడి. నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఇచ్చెదను. అతడు ఇనుపదండముతో వారిని ఏలును, వారు కుమ్మరివాని పాత్రల వలె పగలగొట్టబడుదురు, మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను అన్నాడు. చూడండి, వేకువ చుక్కనిస్తాడంట, ఇనుప దండముతో ఏలుతాడట, జనముల మీద అధికారం ఇస్తాడట. ఇది వాగ్దానం కాదా? ఇంతకంటే మించిన ప్రామిస్ ఏమన్నా కావాలా మానవుడికి? ఒక జయ జీవితం నేను ఇస్తున్నాను అంటున్నాడు. నీ చేతిలో ఇనుప దండం ఉంటుంది, మిగతా జనాలు నీకు వ్యతిరేకులుగా ఎవరైతే ఉన్నారో, విరోధులని అని ఎవరైతే అనిపిస్తున్నారో, నీ ముందు ఎవరైతే నిలుస్తున్నారో వాళ్ళు కొండల్లాంటి వాళ్ళు. ఎదురుగా సమస్య అనేది కొండలాగా ఉంటే దాన్ని బద్దలు కొట్టడానికి ఇనుప దండం నీ నా చేతిలో ఇస్తున్నా అంటే ఇంతకంటే మించిన వాగ్దానం, ఇంతకంటే మించిన ప్రామిస్ ఏమైనా ఉందా? అసలు ఇట్లాంటి ప్రామిస్లు, ప్రామిస్ కార్డులు ఎప్పుడన్నా కనబడతాయి మనకు? అసలు ఇదేం ప్రామిస్ అండి? నీ గంప, నీ పిండి పిసుకు తొట్టి సమృద్ధిగా ఉంటాయి. నువ్వు వెలుపలికి వచ్చినప్పుడు, లోపలికి వెళ్ళినప్పుడు ఆశీర్వదించబడతావు. నువ్వు అనేక జనములకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవు. ఇలాంటివే కనబడతాయి కదా. వాటికంటే ఏమైనా తీసిపోయేటువంటి ఈ వాగ్దానాలు ఎంత అద్భుతమైందండి. జనాల మీద అధికారం అంటే ఈరోజు మన ఇంట్లో వాళ్ళ మీద అధికారం మనం కోల్పోతున్నాం. అలాంటిది జనాల మీదే దేవుడు అధికారం ఇవ్వబోతున్నాను అన్నాడంటే what a wonderful promise. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం దేవుడు ఇచ్చింది, గమనించండి. ఇకపోతే 3వ అధ్యాయము ఇదే ప్రకటన గ్రంథం 21వ వచనాన్ని మనం చూడగలిగితే ఆయన చెప్తున్నటువంటి మాటను మనం చూద్దాం. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
నా సింహాసనం మీద మీరు కూర్చుంటారు. ముల్లోకాల మహా అధిపతి యేసు ప్రభుల వారు, సర్వాధికారము ఇవ్వబడి ఉన్నటువంటి జీవాధిపతి అయిన ఆయన పొందిన సింహాసనము, ఆయన కూర్చున్న సింహాసనం మనకిస్తాను అంటున్నాడు. ఇంతకు మించిన వాగ్దానం ఏమన్నా ఉందా చెప్పండి? ఈ లోక సంబంధమైన సింహాసనాలు ఎంతకాలం ఉంటాయండి? ఎన్ని రాజకీయాలు చేసేవాళ్ళు, ఎన్ని ఎత్తులు పై ఎత్తులు వేసేవాళ్ళు, ఎన్ని కుయుక్తులు పన్నేటువంటి వాళ్ళు, ఎన్ని హత్యలు చేసేవాళ్ళు, ఎంత రక్తం పారించేవాళ్ళు ఈ లోక సంబంధంగా అశాశ్వతమైన కొద్ది కాలం ఉండే సింహాసనం కోసం అయితే. కానీ పరలోకములో క్రీస్తు కూర్చున్న సింహాసనం దగ్గర ఈ ప్రపంచంలో ఉండే ఏ రాజకీయాలు పనికిరావో అట్లాంటోళ్ళు ఆ దరిదాపులకు కూడా రారు. అంత గొప్ప సింహాసనాన్ని ఇస్తున్నాను అన్నాడంటే దేవుడు నిజముగా ఇది కదా అసలైన ప్రామిస్, ఇది కదా తీసుకోవాల్సింది మనం దేవుడి దగ్గర నుంచి. అట్లాగే యేసుక్రీస్తు ప్రభులు వారు శిష్యులతో మాట్లాడుతూ లోకానికి చెప్తూ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పాడు. యేసు ప్రభు శిష్యులు వచ్చి, ప్రభువా మేము సమస్తాన్ని పోగొట్టుకున్నాం కదా, మాకు ఏమొస్తుంది చెప్పోయా అని అడిగితే, అప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ విధంగా అంటాడు. ఒకసారి చూద్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 28వ వచనం చూడండి. 28వ వచనం నుండి, పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పసాగెను. అందుకు యేసు ఇట్లనెను, నా నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రలైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్క చెల్లెలను తల్లులను పిల్లలను భూములను రాబోవు లోకమందు నిత్య జీవము పొందుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నారు. ఏదైనా నష్టపోయినట్టు ఉంటే ఒకవేళ మీకు 100% భూమి మీద 100 రెట్లు మీకు ఇస్తాను అని చెప్పినటువంటి వాగ్దానం, అది వాగ్దానం కాదా? అది వాగ్దానంగా మీకు మనకు అనిపించలేదా చెప్పండి? ఏమండి, 100 రెట్లు, ఒక్క రెట్టు ఒక్క రూపాయి పోగొట్టుకుంటే 100 రూపాయల లాంటి గొప్ప గౌరవప్రదమైన ఉన్నతమైన ఆశీర్వాదకరమైన ఫలభరితమైనటువంటి బహుమానమునిస్తాను అని అంటున్నాడంటే అది వాగ్దానం కాదా చెప్పండి? దీంతో పాటు నిత్య జీవాన్ని కూడా ఇస్తున్నా అంటే అది వాగ్దానం కాదా? ఇంత అద్భుతమైన శ్రేష్టమైన ఉన్నతమైన అద్వితీయమైనటువంటి ప్రామిస్లు ఉంటే వాటి గురించి కదండి మనం ఎప్పుడైనా ఆలోచన చేయాల్సింది. అవి కదండి మనం తీసుకోవాల్సిన ప్రామిస్ కార్డులు.
అసలైనవి మిస్ అయిపోతున్నాం ప్రియులారా, అసలు ప్రామిస్ కార్డులను మిస్ అయిపోతున్నాం. అట్లాగే ఆఖరిగా దేవుడు మనకిస్తామన్న ప్రామిస్ కార్డు గురించి చాలా స్పష్టంగా మాట్లాడుతూ యోహాను గారు రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయము 25వ వచనంలో ఈ విధంగా చెప్తున్నాడు. ఏమంటున్నాడు చూద్దాం. నిత్య జీవము అనుగ్రహింతును అనునదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. నేను నీకు నిత్య జీవాన్ని ఇచ్చేస్తాను అంటే మాకు నిత్యావసరాలు తీరితే చాలయ్యా. అదే ఇది ఎలా ఉందంటే, ఒకసారి దేవుడు ఒక అడుక్కు తినేవాడికి వరం ఇస్తాను అని చెప్పాడు అని ప్రత్యక్షమయ్యాడట. ఏమండి, అది నిజం కాకపోయినా దీని వెనక ఒక మంచి పరమార్థం ఉంది, ఆలోచన చేయండి. అడుక్కు తినేవాడికి నీకు ఏ వరం కావాలో చెప్పునైనా నేను ఇస్తాను అని దేవుడు ముందుకొస్తే ఆ అడుక్కు తినేవాడు అన్నాడంట, ఏమన్నా తెలుసా? 100 ఊళ్ళల్లో అడుక్కు తినేంత సామర్థ్యము నీవు నాయన అన్నాడట. 100 ఊర్లలో అడుక్కు తినే సామర్థ్యం ఏమన్నా అంట. అసలు దేవుడు వరం ఇస్తే ఇట్లాంటి ఏంటి అడిగేది? ఈరోజు మనం పాత నిబంధనలో ఈ భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలకి పరిమితమైన ఆ వాగ్దానాలను, ఆ ప్రామిసెస్ను కోరుకుంటున్నామంటే ఇదిగో ఈ అడుక్కు తినేవాడు వాడి కిందే సమానం మనం. నాకు ఈ జీవితం నాకు వద్దు నాయనా, అసలు ఈ బ్రతికే లేకుండా రాజాలా బ్రతికే జీవితం ఏమో అని అడగాలి. 100 ఊళ్ళల్లో అడుక్కుని తినేటువంటి సామర్థ్యం నీవు అన్నాడంటే ఏం అర్థమైనట్టు? వాడికి ఏం అర్థం కానట్టే. ఈరోజు ప్రామిసెస్ విషయంలో మనకు ఏం అర్థం కాలేదు ప్రియులారా. దయచేసి మనస్కరించండి, ఆలోచించండి. ఎంతకాలం ఈ అజ్ఞాన అంధకారాల్లో ఉంటాం చెప్పండి? ఎంతకాలం ఈ చిన్న అల్ప సంతోషులుగా ఉండిపోదాం చెప్పండి? కొడితే కుంభస్థలాన్ని కొట్టినట్టు కొట్టాలంటారు కదా చాలామంది. ఈరోజు మనకు అద్భుతమైనటువంటి చక్కనైనటువంటి వాగ్దానాలు దేవుడు అనుగ్రహిస్తూ ఉంటే వాటిని కాదనుకొని నీకు ప్రపంచాన్నే దారాదత్తం చేస్తా అంటే నాకు పీచు మిఠాయి కావాలి దేవువా అంటే ఎట్లుంటుంది చెప్పండి? ప్రపంచాన్నే నీ గుప్పిట్లో పెట్టేస్తాను రా నాయనా అంటూ ఉంటే నాకు పీచు మిఠాయి చాలంటే ఏమనాలి వాళ్ళని? చంటి పిల్లలు అనాలి, ఎదుగుదల లేని, ఎదుగు బొదుగు లేని వాళ్ళు అనాలి. ఆ స్థితికి వద్దు ప్రియులారా, ఎదుగుదాం. దేవుడు ఎదిగే బిడ్డలు అంటే చాలా ఇష్టపడతాడు. వాళ్ళ జాబితాలో మీరు నేను ఉండాలి. ఇవి దేవుడు మనకు ఇస్తున్నటువంటి ప్రామిస్ కార్డులు, మనం పుచ్చుకోవలసినవి అవే. ఇకపోతే అటువంటి దేవుడిచ్చేటటువంటి ఆ ప్రామిస్ని మన జీవితంలో నిజంగా పొందుకోవాలి అంటే, వాటిని మన జీవితంలో నిజం చేసుకోవాలి, సార్థకం చేసుకోవాలి, సొంతం చేసుకోవాలి అంటే మనం కూడా దేవుడికి ఇవ్వవలసిన ప్రామిస్ కార్డులు ఉన్నాయి.
మనం కూడా దేవుడికి వాగ్దానం ఇచ్చి నెరవేర్చవలసి ఉన్నాయి. ఎందుకంటే వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు. అలాగే నమ్మదగిన ఆయన వాగ్దానాలను మనం స్వతంత్రించుకోవాలన్నా కూడా మనము కూడా దేవుడికి కొన్ని వాగ్దానాలు ఇచ్చి వాటిని నెరవేర్చుకోగలగాలి. ఇది మనం చాలామందికి తెలియదు. మనం ఎంతవరకు ఉన్నా దేవుడి దగ్గర నుంచి ప్రామిస్ కార్డులను తీసుకొని వాగ్దానాలు తీసుకొని అమ్మయ్యా అనుకుంటాం తప్ప అవి చూసుకున్న వాళ్ళ తర్వాత ఎన్నిసార్లు ప్రామిస్ కార్డులు తీసుకున్నాం, నిజంగా వాటిని అదేనా మంచి విషయాలు ఉంటాయి వాటిలో. వాటి విషయంలో అయినా నేను స్వతంత్రించుకోగలిగానా దీన్ని, మరి దీన్ని స్వతంత్రించుకోలేకపోయాను అంటే దేనికి కారణం ఏముందని ఎప్పుడు కూడా మనం ఆత్మవిమర్శ చేసుకోం. ఇక మీదటైనా చేసుకుందాం. ఆ దేవుడి వాగ్దానాలు, దేవుడిచ్చిన వాగ్దానాలు ఎప్పుడు దాకా మనం ఏది చూసామో నేర్చుకున్నామో అవి మనం సొంతం చేసుకోవాలంటే, మనం వశపరుచుకోవాలి అని అంటే, అది మన జీవితంలో నెరవేరాలి అంటే దేవుడి వాగ్దానం, మనము కూడా దేవుడికి వాగ్దానాలు ఇచ్చి వాటిని జీవితంలో నెరవేర్చుకోవాలి. చూద్దాం ఏమిటి ఆ వాగ్దానాలు, దేవుడికి ఇవ్వాల్సిన వాగ్దానాలు ఏంటో జాగ్రత్తగా మనం పరిశీలన చేయగలిగితే, అపోస్తులైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో చాలా మంచి విషయాలు ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తూ ముందుకు సాగుదాం. అదే 12వ అధ్యాయంలో 6వ వచనం నుండి చివరి వచనం వరకు, అనగా 21వ వచనం వరకు చాలా విషయాలున్నాయి. ఇవి మనం దేవుడికి ఎలా ఇవ్వాలో వాగ్దానం, నేనే, మీరే, మీకై మీరు, నాకై నేను దేవుడికి మాటిస్తే ఈ మాటల్ని ఎలా ఉంటాయో అలా చదువుతున్నా, కొంచెం మార్చి చదువుతున్నా, మీరు ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. మీకు మీరు కూడా అలాగే పలుకోవాల్సినటువంటి పరిస్థితి. మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేర్వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము గనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచిస్తాను, పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించువాడినైతే బోధించుటలోను, హెచ్చరించువాడనైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉంటాను. పంచిపెట్టే వాణ్ణైతే శుద్ధ మనసుతో, పై విచారణ చేసేవాణ్ణైతే జాగ్రత్తతో, కరుణించువాణ్ణైతే సంతోషముతో పని జరిగిస్తాను. దేవుడికి మనం ఇవ్వాల్సిన వాగ్దానం ఇది. నేను ఇక మీదట 2024వ సంవత్సరం నుంచి, ఆ తర్వాత కూడా రాబోయే సంవత్సరాల నుంచి నేను ఇలా ఉండబోతాను తండ్రి అని మాట ఇవ్వాలి. ఎందుకంటే అలా ఉంటే తప్ప ఆ దేవుడిచ్చిన వాగ్దానాలు మనం స్వతంత్రించుకోలేము, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇంకా ఉన్నాయి చాలా.
నా ప్రేమ నిష్కపటమైనదై ఉండునట్లు చూసుకుంటాను. చెడ్డదాన్ని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉంటాను. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందు ఒకరము అనురాగము గలవారమై ఘనత విషయంలో ఒకరికొకరు గొప్పగా ఎంచుకుంటాము. ఆసక్తి విషయంలో మాంజులముగాక ఆత్మయందు తీవ్రత గలవారమై ప్రభువును ప్రభువా నిన్ను మేము సేవిస్తాము. అట్లాగే నిరీక్షణ గలవారమై సంతోషిస్తూ శ్రమయందు ఓర్పు గలవారమై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉంటాను. పరిశుద్ధుల అవసరాల్లో పాలు పొందుతూ ఉంటాను. శ్రద్ధగా ఆతిథ్యము ఇస్తూ ఉంటాను. నన్ను హింసించు వారిని దీవిస్తాను, దీవిస్తాను కానీ శపించను. సంతోషించు వారితో సంతోషిస్తాను, ఏడ్చువారితో ఏడుస్తాను. ఒకనితో ఒకరము మనస్సు కలిగి ఉంటాము. హెచ్చువాటి యందు మనస్సుంచక తగ్గువాటి యందు ఆసక్తులై ఉంటాము. నాకు నేనే బుద్ధిమంతుణ్ణి లేదా బుద్ధిమంతురాలనని అనుకోనను. కీడుకు ప్రతి కీడు ఎవనికి నేను చేయను. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉంటాను. శక్యమైతే నా చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉంటాను. ఒకరినొకరు భక్షించుకొని కొరుక్కొని తినేటటువంటి పరిస్థితుల్లోనికి, చంపుకునే పరిస్థితుల్లోనికి నేను వెళ్ళిపోను. అట్లాగే నాకు నేనే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటిస్తాను. ఎందుకంటే పగ తీర్చుట దేవా అది నీ పనే కదా, నీవే ప్రతిఫలం ఇస్తావు కదా అని నువ్వే చెప్పావు తండ్రి. కాబట్టి నా శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెడతాను, దప్పికొని ఉంటే దాహమిస్తాను. అలాగ చేయటం చేసి అతని తల మీద నేను నిప్పులు కుప్పగా పోస్తాను. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయిస్తాను. ఇలాంటి వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో కూడా ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని చెప్పాడు కదూ. కాబట్టి అలాంటి దీనత్వం, ఆత్మ విషయంలో దీనత్వం కలిగి ఉంటాను. నేను ఏ విషయంలో దుఃఖపడమన్నావు ఆ దుఃఖపడేటువంటి స్థితిలో ఉండి నేను ధన్యతలో ఉంటాను. కనికరము కలిగి ఉంటాను, కనికరం పొందుతాను, సమాధానపరుస్తాను, దేవా నీ బిడ్డను అనిపించుకుంటాను. ఎవరిని మోహం చూపుతో చూడను, వ్యభిచారానికి దూరంగా ఉంటాను.
నన్ను ఎవరైనా ఒక ఫర్లా కొంచెం దూరం రమ్మంటే అంతకంటే మించిన దూరం వస్తాను. రెండు అంగీలు ఉంటే లేనివాడికి ఒకటి ఇస్తాను. నిర్నిమిత్తంగా నా సహోదరుడి మీద నేను కోప్పడను. ఉపవాసం ఉండేటప్పుడు దేవా నువ్వు కోరినట్టు ఉంటాను. ప్రార్థన చేసేటప్పుడు నేను ఇలా ఉంటాను. ధర్మము చేసేటప్పుడు నేను మనుషుల వల్ల మెప్పు కోరను, నీ మెప్పునే కోరతాను. ఇలాంటి వాగ్దానాలు దేవుడికి ఎన్నో చేసి దానిని మనం కాపాడుకునే స్థితిలో, దాని మీద నిలబడే స్థితిలో, దాన్ని నెరవేర్చే స్థితిలో మనం ఉండాలి ప్రియులారా. అప్పుడే దేవుడు ఇస్తాను అన్నటువంటి పరసంబంధమైన ఆశీర్వాదాలు ఏమైతే ఉన్నాయో, 100 రెట్లు పొందుకునేవైతే ఉన్నాయో, జనముల మీద అధికారం ఏదైతే ఉందో, ఇనుపదండముతో ఏలటం ఏదైతే ఉందో, వేకో చుక్కను పొందుతాం అనేది ఏదైతే ఉందో, సింహాసనం మీద కూర్చుంటాం క్రీస్తు సింహాసనం మీదని ఏదైతే ఉందో, ఆఖరికి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తానని చెప్పాడు దేవుడి. అది అలాంటి దాన్ని పొందుకోవాలంటే అవి చిన్న విషయాలు కాదు. ఎందుకంటే కొద్ది కాలం ఉండేటటువంటి ఈ లోక సంబంధమైన గొప్ప గొప్ప స్థాయిలు, పరిస్థితులు పొందుకోవాలంటేనే ఎన్నో కష్ట నష్టాలు కోర్చాలి కదూ, ఎన్నో సవాళ్ళను అధిగమించాలి కదూ, ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చాలి కదూ. మరి కొద్ది కాలం ఉండే వాటి కోసం ఇన్ని చేస్తున్నప్పుడు రాబోయే నిత్య జీవములో సదాకాలము దేవుడితో సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి, ఆకలి కానీ, దప్పిక కానీ, సూర్యుడు కానీ, చంద్రుడు కానీ అక్కరలేని, అక్కరకు రానేటువంటి ప్రకాశమైన ఆశ్చర్య దేశంలో, కొత్త బంగారు లోకంలో మనం సంతోషంగా సదాకాలం ఉండే పరిస్థితి రావాలంటే ఆ దేవుని వాగ్దానం మనం స్వతంత్రించుకోవాలి అంటే, అది నెరవేర్చుకోవాలంటే మనము కూడా దేవుడికి ప్రామిస్ కార్డులు ఇవ్వాలి. అది కార్డులకు మాత్రమే పరిమితం కాకుండా క్యారెక్టర్లో ఇమిడిపోవాలి, బ్రతుకులో దాన్ని మనం పాటించగలగాలి. అలా పాటించాల్సిన ఏదో రోమపత్రిక 12వ అధ్యాయం అంతా మనం చూసాం. అలాగే కొండ మీద ప్రసంగంలో చాలా విషయాలు చూసాం. ఇలా కొత్త నిబంధనలో చాలా చాలా ఆజ్ఞలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మనము నెరవేరుస్తామని దేవుడికి మాట ఇచ్చి ఆ మాట చొప్పున నిలబడి దేవుడి యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటాం. అందుకే క్రైస్తవులు పుచ్చుకోవలసిన ప్రామిస్ కార్డులు ఉన్నాయి, అదే క్రైస్తవులు ఇవ్వవలసిన ప్రామిస్ కార్డులు ఉన్నాయి. ఇంతవరకు ఏ ప్రామిస్ కార్డులను, ప్రామిస్ కార్డులు కాని వాటిని ప్రామిస్ కార్డులు వాగ్దానాలు అనుకున్నారేమో, ఆ భ్రమలో ఉన్నారేమో.
దానిలో నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చేయండి దయచేసి. అలాగే దేవుడికి ఇప్పటి వరకు ఏ ప్రామిస్ ఇవ్వకపోతే పోయి ఉంటే, ఏ వాగ్దానం ఇవ్వకపోయి ఉంటే, ఇక మీదనైనా దేవా నేను ఈ విధంగా ఉండి ఎలాగైనా సరే క్రీస్తు పొందినటువంటి పునరుత్థానాన్ని, క్రీస్తు పొందినటువంటి ఆధిక్యతను, సింహాసనాన్ని, సదాకాలం ఉండేటువంటి ఆ నిత్య జీవాన్ని నేను స్వతంత్రించుకుంటాను అని తప్పనిసరిగా దేవుడి సన్నిధిలో, ఒకవేళ మనకు శక్తి చాలదు, భక్తి చాలదు అనుకున్నా నో ప్రాబ్లం. ఎందుకనంటే దేవుడు మన పక్షాన ఉంటాడు, మనల్ని బలపరిచి సమస్తాన్ని జరిగిస్తాడు. మనల్ని ఏ ఒక్కరిని నశించిపోవటం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదనుకున్నాడు కనుక దేవా నీవే శరణు అంటే ఒక్క అడుగు మనం ముందుకేస్తే 100 అడుగులు ముందేసి మనల్ని విజేతగా లోకమందు నిలపగలిగినటువంటి సమర్థుడు మన తండ్రి. కాబట్టి దయచేసి ఇక మీదట ఈ యొక్క ఈ సాంప్రదాయాలకు స్వస్తి పలికి అసలు సిసలు వాగ్దానాలను దేవుడి చేత పుచ్చుకుంటూ దానిని మనం స్వతంత్రించుకోవటానికి మనము దేవుడికి వాగ్దానాలు ఇచ్చి వాటిని నెరవేర్చుకుందాముగాక. అట్టి మహర్దశ దేవుడు మనకు రాబో సంవత్సరంలో అనుగ్రహించి ఆయన మహిమ కొరకు వాడుకునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రాలు.